సంగీత దిగ్గజం ఇళయరాజా కుమార్తె భవతారిణి స్మృతికి భవత గర్ల్స్ ఆర్కెస్ట్రా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పదిహేనేళ్లలోపు బాలికలకు మాత్రమే అవకాశం ఉంటుంది. గానం, వాయిద్యాల్లో ప్రతిభ ఉన్నవారు దరఖాస్తు చేయవచ్చు. డీటెయిల్స్ చూద్దాం.
ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా తన కుమార్తె భవత గర్ల్స్ ఆర్కెస్ట్రాను ప్రారంభిస్తున్నారు. పదిహేనేళ్లలోపు ప్రతిభావంతులైన బాలికలు మాత్రమే ఇందులో చేరవచ్చు. గాయనం, వాయిద్య నైపుణ్యమున్న చిన్నారులు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఈ ఆలోచనను పంచుకున్న ఇళయరాజా ఇప్పుడు ఆచరణలో పెట్టారు. సోషల్ మీడియాలో పోస్టర్ విడుదల చేసిన ఆయన పేరు, వయస్సు, అనుభవం, ఫోన్ నెంబర్ను all girls orchestra at the rate Gmail dot కామ్కు పంపాలని సూచించారు. ఎంపికైన వారు ఇళయరాజా ఆధ్వర్యంలో సాధన చేసి లైవ్ కచేరీల్లో పాల్గొంటారు. ఇళయరాజా కూతురు భవతారణి తమిళ చిత్రాల్లో హిట్ పాటలు పాడిన గాయని, దర్శకురాలు. గతేడాది జనవరి ఇరవై నాలుగున క్యాన్సర్తో మరణించారు. ఆమె స్మృతికి ఈ ఆర్కెస్ట్రా చిన్నారులకు గొప్ప వేదికగా నిలుస్తోంది. సంగీత ప్రియులకు కూడా కొత్త తరం స్ఫూర్తి నింపుతోంది. ఈ చొరవ మ్యూజిక్ రంగంలో మరో మైలురాయిగా నిలవనుంది.
అణిగున్న ఆడతనమా ఇకనై.
ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా భారీ విజయం సాధించింది. ఓటీటీలో కూడా ఆదరణ పొందింది. సీక్వెల్ దేవరా టూ షూటింగ్ డిసెంబర్లో మొదలవుతుంది. ఈ చిత్రంలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తున్నట్లు రూమర్ వినిపిస్తోంది. కథలో మార్పులు జరిగాయని టాక్ నడుస్తుంది. డీటెయిల్స్ చూద్దాం.
ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర భారీ కలెక్షన్లు రాబట్టి ఓటీటీలో అద్భుత ప్రదర్శన కనబర్చింది. ఈ నేపథ్యంలో దేవరా పార్ట్ టూపై అంచనాలు ఎగిసిపడుతున్నాయి. డిసెంబర్లో షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ సమయంలో ఈ చిత్రంలో మరో స్టార్ హీరోయిన్ చేరిక గురించి రూమర్లు వ్యాప్తి చెందుతున్నాయి. ఆ heroine global beauty Priyanka Chopra అని ప్రచారం జరుగుతోంది. దర్శకుడు కొరటాల శివ కథలో భారీ మార్పులు చేశారట. ఈ మార్పుల్లో భాగంగానే ప్రియాంక పాత్రను రూపొందించారని టాక్. పార్ట్ వన్లో జాన్వీ కపూర్ హీరోయిన్ గా, సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటించారు. అనిరుద్ సంగీతం అందించాడు. శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, అజయ్, మురళీ శర్మ కీలక పాత్రలు పోషించారు. అయితే ఈ రూమర్లో నిజానిజాలు తేలాల్సి ఉంది. మొత్తం మీద సీక్వెల్ అంచనాలను ఎలా అందుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.